శుభోదయం, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత నా కొడుకు, ఏంది నాన్న నీవు ఇలా కనపడితే ఎలా, కొడుకులు పట్టించుకోరు అని మాకు చెడ్డ పేరు రావాలనా అని మొత్తం తీయించేశాడు. ఎంత హాయిగా ఉంది. నిజమే కదా, సాధు పొంగవులకు, ఋషి పొంగవులకు గడ్డం అనేది సహజంగా సర్వలక్షణ సంపన్నంగా ఒప్పుతుంది వారికి. పొడుగాటి గడ్డము, జడలు కట్టినటువంటి వెంట్రుకలు, విభూతి, కుంకుమ, చందనము ధరించినటువంటి వారికి నిత్యము భగవద్భక్తితో భగవత్ సన్నిధానంలో బతికేటువంటి సాధు పుంగవులకు, ఋషి పుంగవులకు, దివ్య పురుషులకు గడ్డం అనేది లక్షణంగా ఉంటుంది. మనలాంటి వారికి ఇది కొన్ని రోజులకే చికాకు అనిపిస్తుంది, సహజమే. మనమేమి అతీతులము కాదు కదా. కాబట్టి ఏమైతే నేను ఈరోజు శుభ్రంగా తయారయ్యాను. స్నానం చేసిన వెంటనే వీడియో చేస్తున్నాను. ఆదివారం ఇది కేవలం సెలవు దినం, ఏ పని చేయకుండా విలాసవంతంగా జీవించాలి. మనకు నచ్చిన చోటకి వెళ్ళి నచ్చిన ఆహారం తింటూ నచ్చిన విధంగా ఉండాలని కోరుకుంటారు ఆదివారం రోజు. కానీ ఆదివారం అనేది మన సనాతన ధర్మములో ఆ ప్రత్యక్ష దైవం సూర్య భగవానునికి చెందినది. అసలు సూర్యుడు లేని ప్రపంచాన్ని మనం ఊహించుకోగలమా? సూర్యుడే జీవం, జీవమే సూర్యుడు. సకల జీవరాశులకు, చరాచరములకు, కదిలేవి కానివ్వండి, కదలనటువంటి వృక్షాలు, పొదలు, పొదరిండ్లు, తీగలు, లతలు, ఇలాంటి వాటి మొదలుకొని జలచరాలు, భూచరాలు, ఆకాశచరాలు అన్నీ కూడా సూర్యుడు లేకపోతే జీవకోటి స్తంభించిపోతుంది. కాబట్టి అలాంటి సూర్యభగవానుని, ఆదిత్యుని స్తుతించే రోజు, చాలా పరమ పవిత్రంగా గడపవలసిన రోజు. 6 రోజులు పనితో మనము సంసారములో మునిగి తేలుతూ ఉంటాం. కానీ ఆదివారం ఎలాంటి పని ఉండదు. వ్యాపారస్తులు అంగళ్ళు తెరవరు, ఉద్యోగస్తులు ఆఫీసులకు వెళ్ళరు. కొన్ని ఫ్యాక్టరీలు, కొన్ని సంస్థలు ఆదివారం సెలవు ప్రకటిస్తాయి. కాబట్టి ఏ పని ఉండదు. అలాంటప్పుడు వర్క్ is worship అన్నాం కదా, ఇప్పుడు మనము ఆ వర్షిప్ అనేది సహజంగా భగవంతుని ఎదుట ఉపవాసము చేస్తూ, ఉపవాసం అంటే ఏమీ తినకుండా అని కాదు, సమీపమున భగవంతుని సమీపమున ఉండాలి. అంటే ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడే ఉదయం నుండి సాయంత్రం వరకు గడపి భగవత్ చింతనలో పిల్లలకు కూడా భక్తి మార్గాన్ని చూపిస్తూ, తల్లిదండ్రులు ఎలా నడుస్తారో ఆ అడుగుజాడలలో పిల్లలు కూడా నడిచే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మన ప్రవర్తన, మన అలవాట్లు, మన సంస్కారం మన పిల్లలకు కూడా వస్తుంది. కాబట్టి ఈ ఆదివారం మన పిల్లలను సంస్కారవంతులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత ఇంటి దగ్గర తల్లిదండ్రులదే. కాబట్టి వాళ్ళను ఒక చక్కని దేవాలయానికి తీసుకెళ్ళి, ఉదాహరణకు సుబ్రహ్మణ్య షష్ఠి ఈరోజు కాబట్టి కుమారస్వామి, పార్వతీ తనయుడు, శివపుత్రుడైన కుమారస్వామి గురించి ఆయన కారణజన్ముడనే విషయాన్ని వివరిస్తూ ఈరోజు ఈటీవీలో 8:30కు త్రిపురగుండ్రం అనే సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని గురించి వచ్చింది. సుబ్రహ్మణ్య స్వామి దేవసేనను పెళ్లి చేసుకున్నటువంటి చోటే ఆ త్రిపుర గుండ్రం.
చాలా వారిరువురి కళ్యాణం చాలా వైభవంగా జరుగుతుంది అక్కడ. అందుకే పెళ్లి కాని వారు యువతీ యువకులు అక్కడికి వెళ్ళి ఆయన్ని దర్శించుకుంటే వాళ్ళకు తప్పక పెళ్లి కలుగుతుంది, జరుగుతుంది. త్రిపురగుండ్రం దేవాలయం 5 ప్రాకారాలతో ఉంటుంది. ఆ సుబ్రహ్మణ్య క్షేత్రంలో వినాయకుని యొక్క ఆలయం చాలా ప్రసిద్ధమైనది. అలాగే దుర్గాదేవి ఆలయం కూడా దుర్గామాత యొక్క కరుణను, ఆమె యొక్క కృపా కటాక్షాలను పొంది వినాయకుణ్ణి దుర్గాదేవిని దర్శించుకొని ఆ తరువాత ఆ షణ్ముఖుణ్ణి, ఆ కుమారస్వామిని, ఆ వేలాయుధాన్ని, ఆ కార్తికేయుణ్ణి, త్రిపురాసురుణ్ణి సంహరించినటువంటి ఆ మహావీరుణ్ణి దర్శించుకోవాలి. కాబట్టి ఆదివారం అనేది క్రైస్తవులకు కూడా సబాత్ డే అంటారు. పరమ పవిత్రమైన రోజు. ఆ రోజు వారు చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేస్తారు. ఆ రోజంతా దైవ చింతనలో, జీసస్ చింతనలో ఉండి జీసస్ బోధనలను పాటిస్తూ జీవితాన్ని గడిపే ప్రయత్నం చేస్తారు. ఏ మతమైనా ఏ దేవుడైనా చెప్పేది ఒకటే, మనిషి మనిషిగా జీవించాలి, అమానుష్యంగా రాక్షసత్వంతో జీవించకూడదు, 10 మందికి మంచి చేయాలి, లేకుంటే మంచి చేయలేకుంటే చెడు అయినా చేయకుండా ఉండాలి అనేటువంటి ఒక సద్మార్గాన్ని, మంచి మార్గాన్ని. మార్గాలు ఎన్నైనా చేరేది దైవాన్నే కదా, మతాలు ఎన్నైనా చేరేది దైవాన్నే కదా చివరికి. కాబట్టి ఆదివారం అందరూ సకుటుంబంగా అమ్మా నాన్నలతో, అత్తామామలతో, కొడుకు కోడళ్లతో, కూతుళ్ళు అల్లుళ్లతో, మనుమళ్లతో, మునిమనుమళ్లతో కుటుంబం సంతోషంగా జీవించాలని కోరుతూ ఈ రెండు మాటలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. శుభం భూయాత్.